ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. ఏడు శనివారాల వ్రతం ఇది తిరుమలకి వెళ్ళక ముందు చేయాలా, లేదంటే వెళ్ళి వచ్చిన తర్వాత చేయాలా అనే క్లారిటీని హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ. స్వామివారికి సంబంధించి ఏడు శనివారాల వ్రతం అనేది ఒకటి ఉంటుంది అంటారు కదమ్మా.
అవును,
సో కొంతమందిలో ఈ డౌట్ అయితే ఉంది, తిరుమలకి వెళ్ళిన తర్వాత వెళ్ళి వచ్చిన తర్వాత చేయాలా లేదంటే వెళ్ళక ముందు చేయాలా అని. ఈ డౌట్ని ఒకసారి మీరు రివీల్ చేయాలి.
తప్పకుండా. వెంకటాద్రి సంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఆ దేవదేవుని కీర్తించే సేవించే ఈ కార్యక్రమానికి ఆస్తిక మహాశయులందరికీ కూడా, హరిదాసులకు, భక్తులకు అందరికీ స్వాగతం. ఏడు శనివారాల వ్రతం తిరుమల వెళ్ళొచ్చాక చేయాలా లేకపోతే చేసేసి వెళ్ళాలా అనేది మతాంతరం కూడా ఉంది, అంటే అభిప్రాయ భేదం కూడా ఉంది. కానీ ఈ ఏడు శనివారాల వ్రతం అనేది మొక్కుకుని చేసిన తర్వాత, అంటే మొక్కుకున్న వాళ్ళకు మాత్రమే ఈ సూత్రం వర్తిస్తుంది, అంతే కదా. ఏ అసలు లెక్క ప్రకారం అయితే తిరుమల వెళ్ళి వచ్చిన తర్వాత ఏడు శనివారాల వ్రతం చేస్తారు చాలామంది. వెళ్ళి వచ్చిన తర్వాత ఏడు శనివారాల వ్రతం చేయడం అనేది పద్ధతి. ఇది ఒక రకమైన అభిప్రాయం నెలకొని ఉంది ప్రజల్లో. కానీ లెక్క ప్రకారం చెప్పాలంటే, అంటే నిజంగా చెప్పాలి అని అంటే, మనం ఒక కోరిక కోరుకొని దానికోసం ఏడు శనివారాల వ్రతం చేసి ఏడు వారాలు చేసి, ఎందుకంటే ఆడవాళ్ళకి ఖచ్చితంగా తేడాలు వస్తాయి కదా, ఏడు శనివారాలు చేసి ఇన్నాళ్ళు కష్టపడి చేసిన తర్వాత అది అయిన తర్వాత తిరుమల వెళ్ళి దర్శించుకుని వస్తే వచ్చే ఫలితం అనేది వేరుగా ఉంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం అండి. ఎందుకంటే సాధారణంగా అందరూ చేసే పని ఏంటి, జనరల్గా మేజర్ మెజారిటీ చేసేది ఏంటి అంటే, వెళ్ళొచ్చిన తర్వాత ఏడు శనివారాలు చేస్తారు. అది ఒక లెక్క మీద అందరూ అనుసరించుకుని వెళ్తున్నారు. కానీ ఒక కోరిక కోరుకొని మొక్కుకొని అది తీరిన తర్వాత ఏడు శనివారాలు చేస్తారు. చేసిన తర్వాత ఫైనల్గా ఆ కలియుగ వైకుంఠానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకుని అప్పుడు చేస్తే ఎటువంటి ఫలితాన్ని మరి వాళ్ళు పొందుతారో మరి నాకు కూడా తెలియదు. అటువంటిది ఏదైనా చేస్తే మంచిది అని ఒక మతం అయితే ఉంది. కానీ మా గురువుగారు ఏమనేవారు అని అంటే, ఒక కోరిక కోరుకున్న తర్వాత ఆ కోరికని ఆ స్వామి సఫలం చేసిన తర్వాత మొక్కుకున్న ప్రకారంగా తిరుమల వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఏ ఏ మొక్కులైతే వాళ్ళు అనుకున్నారో అవన్నీ కంప్లీట్ చేసుకుని పూర్తి చేసుకుని ఆయన దగ్గర మాట చెల్లుబాటు వేసేసుకున్న తర్వాత దర్శనము ప్రసాద స్వీకారము అయిపోయిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత శుభముహూర్తం చూసుకుని ఏడు శనివారాల వ్రతం పూర్తి చేసుకోవడం సర్వదా శ్రేయోదాయకము అని చెప్పున్నారు. అయితే పుస్తకాలలో కూడా అదే ఉంది, శనివార వ్రతకల్పంలో కూడా అదే ఉంటుంది. కానీ ఖచ్చితంగా మీరు మీకు మనస్సులో ఆయన ఏమని సంకల్పం చేయిస్తాడో వాళ్ళకి తెలియదు. కొన్ని కొన్ని ఏంటంటే అందరూ ఒకలా చేస్తే మనం ఒక్కళ్ళం ఒకలా చేస్తాం, ఎందుకో తెలియదు అవి. అలా చేయడానికి మనం అలాంటి ఆలోచన ఎందుకు మన మనసులోకి వచ్చి మొక్కుకుంటామో కూడా తెలియదు. ఒక్కోసారి ఆ స్వామి ద్వారానే ఆ విధంగా జరగచ్చు, లేదా మరొక రకంగా కూడా జరగచ్చు, చెప్పలేం. అంటే మనం చూసిన విన్న విశేషాలను బట్టి కూడా ఆ ఆ సమయానికి అలాంటి కోరిక పుట్టి ఉండొచ్చు. అందువల్ల మీరు ఈ మూడు పద్ధతుల్లోనూ ఎంతోమంది విజ్ఞులు, విధులకు పెద్దలు చెప్పిన విషయం ఏమిటి అంటే, కోరిక కోరుకొని అది పూర్తయిన తర్వాత మీరు తిరుమల వెళ్ళి మీరు అనుకున్న మొక్కుబడులన్నీ చెల్లించుకొని ప్రసాద వినియోగం తీసుకొని, అంటే ప్రసాదం స్వీకారం చేసుకుని ప్రసాదం అందరికీ పంచిపెట్టి అంతా చేసిన తర్వాత ఏడు శనివారాల వ్రతం మంచి రోజు చూసుకుని మొదలుపెట్టి ఏడు పూర్తి చేయటం అనేది పద్ధతి అయినటువంటి విషయం అండి.
ఓకే.
అయితే దానికి మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది మీరు అనుకునే విషయాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అన్నీ మీరు ఆలోచించుకొని మీ మీ కులదైవం పూజ ముందు పూర్తి చేసుకుని ఆ తర్వాత ఈ మొక్కుబడులు ఇవన్నీ కూడా చేసుకోవడం అనేది చెప్పదగిన అంశం. కులదేవత పూజ చేసుకోకుండా ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే దానికి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అని అంటారండి.
అంటే ఫలితం ఉండదు.
ఫలితం ఫలితం విషయం ఏమైపోదు, ఫలితం విషయంలో ముందు వెనుకలు, ఎందుకంటే కులదైవాన్నే ముందు పూజించాలి ఏదొచ్చినా.
ముందు పూజించాలి.
ఆ కులదైవాన్ని పూజించిన తర్వాత ఏమైనా స్పెషల్ పూజలు, అర్చనలు అటువంటివి ఏమైనా ప్రేయర్స్ చేసుకుంటారు.
చేసుకుంటారు.
అలాంటిది ఏదైనా ఒక పారాయణ చేసుకున్నా ఏం చేసుకున్నా ముందు కులదైవాన్ని పూజించిన తర్వాత చేసుకోవడం అనేది ఒకటి ఉంది. కనుక మీ ఇంటి ఆచారం వ్యవహారం ఎలా ఉందో చూసుకుని దాని ప్రకారంగానే ముందుకు వెళ్ళడం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే తిరుమల యాత్ర కానీ, తిరుమల దర్శనం కానీ, తిరుమలకు వెళ్ళి రావడం కానీ, ఆ స్వామికి సంబంధించిన వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయడం కానీ ఆ విశ్వక్సేన స్వామి దయ వల్ల జరగాలి. ఆ స్వామి సంకల్పం వల్ల ముందుకు వెళ్ళాలి తప్ప మనం నిర్ణయించినంత మాత్రాన జరిగే విషయాలు కావు అవి.
ఆయన దగ్గర నుంచి వచ్చినప్పుడే అన్నీ రెడీగా ఉంటాయి.
వచ్చినప్పుడే ఇవన్నీ జరుగుతాయి.
కానీ వెళ్ళలేము ఒక్కోసారి.
వెళ్ళలేము, అన్నీ ఉంటాయి కానీ వెళ్ళలేము.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు అని అంటే ప్రాప్తము.
హ్మ్.
మనకి ఆ స్వామి దర్శన ప్రాప్తం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకు అన్నీ కలిసి వస్తాయి.
ఉంటుందో. అవును.
ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, విఐపి ఇది ఉంది, టికెట్ అదే ఉందిగా, తీసేసుకుని వెళ్ళిపో, తీ చూద్దాం,
ఉందిగా వెళ్తాం. అవును. అది మాత్రం నిజం.
పదివేల టికెట్ ఉంది కదా తీసుకొని వెళ్ళిపోదాం, తీయండి.
హ్మ్.
మీరు అనుకున్నట్టుగా మీరు సంకల్పించినట్టుగా అవుతుందేమో చూద్దాం.
హ్మ్.
ఏదైనా కానీ ఆయన సంకల్పంతోనే తిరుమల మాత్రం అవుతుందండి.
హ్మ్.
ఎందుకంటే మీకు మీరు ముఖ్యమంత్రి అయినా కానీ ఆయన అనుకుంటేనే అవుతుంది, లేకపోతే అవ్వదు.
హ్మ్. అవుతుంది. అవును. హ్మ్.
ఆయన సంకల్పానికి విరుద్ధంగా, ధర్మ విరుద్ధంగా, ధర్మహాని అక్కడ ఏదైనా జరిగిందనుకోండి, అది వాళ్ళకి రోజుల దగ్గర పడి జరిగినట్లు లెక్క.
హ్మ్. అవును. హ్మ్.
అందువల్ల ఏంటంటే తిరుమలగిరులు ఆ స్వామివే. అక్కడికి రావాలా వద్దా, ఏ విధంగా రావాలి, వ్రతం చేసి రావాలా చేయక రావాలా, లేకపోతే విఐపి దర్శనంలో రావాలా, లేకపోతే ఏ రకంగా రావాలి, ఎలా వెళ్ళాలి, అసలు మన లైఫ్ ఎలా ఇదవుతుంది అనే అన్ని విషయాలు కూడా ఆయనే డిసైడ్ చేస్తాడు.
నడకదారిలో వెళ్ళాలా? హ్మ్.
క్యాలెండరు మన చేతిలో ఏమీ లేదు.
అవును. అవును.
ఇందుకు కూడా చాలానే దర్శనాలు ఉన్నాయి మా దగ్గర, లీలల్లో చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ఆయనకి కాదనుకొని మనకి ఎంత ధనవంతులమైనా అసలు లక్ష్మీపతి ఆయన.
ఆయన. అవును.
ఆయన ఇష్టపడితే మనం నోరు మూసుకుని వెళ్ళి చూసేస్తాం, లేకపోతే లేదండి.
అంతే. పిలిచినప్పుడే వెళ్ళి చూసి రావాలి దర్శనం అది.
అంతే. వెళ్ళినా కూడా చాలామంది ఏమనుకుంటారు తెలిసిన, ఏముంది అన్నీ అయిపోయాయి కదా, ఇంకా టికెట్స్ అయిపోతాయి, ఇవి అయిపోతాయి, అవి అయిపోతాయి, వెళ్ళొస్తా ఉంటారు.
అంతే.
ఏంటి వెళ్ళొచ్చాం, అందులో లక్ష తొంభై తప్పులు ఉంటాయి.
అవును.
ఈసారి నేను ఒక పని చేద్దాం అనుకుంటున్నాను మన తిరుమల శ్రీవారి భక్తుల కోసం.
హ్మ్.
తిరుమల వెళ్ళినప్పుడు అట్ the starting point దగ్గర నుంచి తిరిగి ఇంటికి చేరే వరకు ఎక్కడెక్కడ ఆగాలి, ఎక్కడెక్కడ చూసుకోవాలి, తిరుమల వెళ్ళాక ఎక్కడెక్కడ చూసుకోవాలి, కింద తిరుపతిలో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి పూర్తి చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు విడివిడిగా షూట్ చేసి నేను తిరుమల యాత్ర కంప్లీట్గా మీకు చూపిస్తానండి.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి ఒక పద్ధతి ఉంది, దాని ప్రకారం చూపిస్తాను, సరేనా అండి?
హుహు. హ్మ్. ఓకే.
అందువల్ల ఆ కన్నుల ముందు ఉన్నటువంటి వైకుంఠం గురించి మన అన్నమాచార్యుల వారు ఏమన్నారంటే, కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ, కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ.
అందువల్ల కాణాచి లాంటి ఆ తిరుమల కొండకి వెళ్ళాలంటే మనకు కూడా ప్రాప్తం ఉండాలి. ఆ శ్రీవారు మనందరికీ కూడా సమస్త సౌభాగ్యాలను కలిగించే ఆ దర్శన భాగ్యం మనకు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో వెంకటేశాయ.
బాగుందమ్మా. ఈ ఏడు శనివారాల వ్రతము ఎలా చేసుకుంటే బాగుంటుంది ఏంటి అని ఒక క్లారిటీ అనేది ఇచ్చి ఇచ్చి
విధి విధానాలు చాలా ఉన్నాయి, కానీ ఆయన ఏమనిపిస్తే అదే అవుతుంది.
అదే అవుతుంది. ఓకే, ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక ఆ స్వామివారి యొక్క సేవతో మిమ్మల్ని చేరుతాం. అంతవరకు నమస్తే.
ఓం నమో వెంకటేశాయ.